ఫైన్ కట్టేయమని చెప్తాను.
ఫైన్ ఎప్పుడు నాకు తెలుస్తుంది. ఫైన్ వచ్చేదా నాకు మెసేజ్ వచ్చింది, నేను కడతానులే.
వాళ్ళు ఇప్పుడు చాలా మంది ఉన్నారు. అందుకే మన ఎంపీ గారు కట్టేయమని చెప్తున్నారు.
లేదు ఏమి లే, కడతామే. సరేలే, కట్టకపోతే నాది ఇంకో రోడ్డు వచ్చినప్పుడు సీజ్ చేస్తారు బండి.
కట్టించు.
నువ్వు ఇప్పుడు కాకపోతే ఇంకోసారి వచ్చినప్పుడు సీజ్ చేస్తాను కట్టకపోతే నువ్వు.
తీసుకోలే వాళ్ళు.
పోయేద్దాం. ఎస్పీ దగ్గరికి కాకపోతే ఆడి పైన డీజీపీ గారి దగ్గరికి కూడా పోతాం.
సార్ ఊరికే ఉండండి సార్, మీరు యాడ ఊరికే
ఎందుకంటే సారనే చెప్తాను,
పోవాలా సామాన్
మాకు కూడా తెలుసు మీరు చాలా
సార్ అని చెప్తాను కాబట్టి మేము వేస్తాను.
పోవాలి.
లేకపోతే మాకేమొస్తుంది? నీ మెసేజ్ కూడా వస్తుంటుంది చూడు.
అది నువ్వు ఎత్తుకుంటావని నేను చెప్పలేదా?
పెట్టినారు
ఏ మెసేజ్ కూడా వస్తుంటుంది చూడు.
ఇప్పుడు మీరు ఎత్తుకుంటా ఉన్నారు నేను చెప్పినా?
పెట్టినారు.
సార్ అని చెప్పినది ఇన్స్ట్రక్షన్స్
వాళ్ళు ఆన్లైన్లో కడతామంటే వద్దు, ఈడే పే చేయమంటారు.
నేను మీరు ఎత్తుకుంటారని నేను అనలేదు, ఇది గవర్నమెంట్కే చేరేది.
లైసెన్స్ ఆర్టీఓ నుంచి తీసుకొని భయపడాల్సిన పని లేదు. లైసెన్స్ మేము తీస్తాము, మీ దగ్గర ఉండాలా, మీరు పెట్టుకోవాలి.
అట్లే
ఏం లైసెన్స్ తీసుకో,
పెట్టుకొని తిరగాల రోడ్ల మీద, అందుకే యాక్సిడెంట్ చేస్తున్నారు.
బండ్లు వస్తాయి, 10 బండ్లు కాదు 100 బండ్లు రెడీ చేసుకో. సాయంత్రం 7 వరకు నేను 100 బండ్లు కాదు 200 బండ్లు చేర్చుకుంటాను. సరే, ఎప్పుడైనా పైన కట్టాల్సి కదా.
చిత్తూరు ఎస్పీ సార్ గారి ఆదేశాల మేరకు ప్రతిరోజు వెహికల్ చెకింగ్ కండక్ట్ చేస్తున్నాం. ఈ మధ్యన రోడ్ యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతున్నాయని చెప్పి ఈ మంత్ అంతా మనకి డీజీపీ గారు, మన రాష్ట్ర డీజీపీ గారు స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేస్తున్నారు. ఆ స్పెషల్ డ్రైవ్లో భాగంగా ఈ వీక్ అంతా వితౌట్ హెల్మెట్కి ఫైన్స్ ఇంపోజ్ చేయమని చెప్పి సార్ ఆదేశించడం వల్ల మా ఎస్పీ గారు ఆదేశాల మేరకు మేము ఇక్కడ కుప్పం రోడ్లో ఈరోజు కేటిల్ ఫామ్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తున్నాము. ఈ వెహికల్ చెకింగ్లో భాగంగా ఎవరికైతే రికార్డ్స్ సక్రమంగా లేవో వాళ్ళందరికీ ఫైన్స్ ఇంపోజ్ చేస్తున్నాము. ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా 3 వీలర్స్ 4 వీలర్స్ ఖచ్చితంగా ఇన్సూరెన్స్ ఖచ్చితంగా కలిగి ఉండాలి. అట్లే 2 వీలర్స్ ఖచ్చితంగా హెల్మెట్ ధరించి వాళ్ళ వాళ్ళ సేఫ్టీ చూసుకొని జాగ్రత్తగా వెళ్ళాలని సూచించడం.
సార్, అట్లే వెహికల్ దారులు స్పాట్ పేమెంట్ పైన మీతో ఆర్గ్యుమెంట్ పెట్టుకో.
సారు ఇంతకు ముందంతా ఫైన్స్ ఇంపోజ్ చేస్తుంటే కట్టడం లేదు. కట్టకపోవడం వల్ల ఎఫెక్ట్ తెలియడం లేదనే ఉద్దేశంతో ఫైన్స్ మామూలుగా ఆన్లైన్లో పే చేయించడము, లేకపోతే ఇట్లా వాళ్ళు అట్లే వదిలేయడం వల్ల వాళ్ళకి అదే కనీసం హెల్మెట్ కూడా ధరించడం లేదనే ఉద్దేశంతో అక్కడికక్కడే స్పాట్లో పేమెంట్ చేయించాల్సి వస్తుంది.